ప్రతిధ్వనికి స్వాగతం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పల్లెల్లో పట్టణాల్లో పచ్చదనం పరుచుకున్నట్లయితే జీవ వైవిధ్యంలో సమతుల్యత సాధించవచ్చు. ఒకవైపు పట్టణీకరణ, మరొక వైపు పారిశ్రామిక కాలుష్యం వల్ల దెబ్బతింటున్న పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. వాతావరణంలో ఆక్సిజన్ స్థాయి పెంచి ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పించవచ్చు. ఇలాంటి అనేక ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం ప్రతి ఏటా మొక్కలు నాటుతుంది. ఈ ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యం పెట్టుకుంది. వన మహోత్సవానికి ప్రభుత్వం చేసినటువంటి కార్యాచరణ ఏ విధంగా ఉంది, ఏ మొక్కలు నాటుతోంది, దీనికి సంబంధించి అంటే తర్వాత మొక్కలు కాపాడడానికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఈ అంశాలపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు ఎం కరుణాకర్ రెడ్డి గారు, వాక్ ఫర్ వాటర్ వ్యవస్థాపకులు, అదేవిధంగా డబ్ల్యూజీ ప్రసన్న కుమార్ గారు, ప్రముఖ పర్యావరణ విశ్లేషకులు. సార్ కరుణాకర్ రెడ్డి గారు, ముందుగా మీరు చెప్పండి సార్, వన మహోత్సవం ప్రభుత్వం చేపట్టినటువంటి వన మహోత్సవం యొక్క లక్ష్యాలు, ఉద్దేశాలు ఏంటి? అదేవిధంగా గతంలో చేపట్టినటువంటి ముఖ్యంగా గత పదేళ్ళుగా జరిగినటువంటి హరితహారం లక్ష్యాలు ఏ విధంగా, దాని ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి?
నమస్తే అండి. మనందరికీ తెలుసు, Telangana లో జియోగ్రఫికల్గా మనకు అరవై ఆరు లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఈ అటవీ ప్రాంతాలు ఉన్నాయి. సో ఇది మన total geographical area of state geographical area తీసుకుంటే almost twenty four percent twenty four point five percent అనమాట. యాక్చువల్గా ఇది నేషనల్ యావరేజ్ కన్నా కొంచెం మెరుగ్గా ఉంది. National average is twenty one point three four percent అనమాట. మన అటవీ భూముల పర్సెంటేజ్ కొంచెం మనకు ఎక్కువగానే ఉంది.
ఓకే.
ఓకే, అయితే మన Telangana ఏర్పడినప్పటి నుంచి సో మనకు approximately twenty three twenty four percent forest coverage ఉండే ఇంతకుముందు. దాన్ని థర్టీ త్రీ పర్సెంట్ తీసుకోవాలని ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ తీసుకొని ట్వంటీ ఫోర్ పర్సెంట్ నుంచి థర్టీ త్రీ పర్సెంట్ వరకు మినిమం తీసుకురావాలనే ఉద్దేశంతోనూ ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది టెన్త్ ఇయర్ ఇది. సో గత సంవత్సరం నైన్ టైమ్స్ మన హరితహారం తొమ్మిది విడతలుగా మనకు చూసే ఉన్నాము. ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఈ హరితహారం, Telangana కు హరితహారం అనే ప్రోగ్రాంలో దాదాపుగా రెండు వందల ఎనభై మూడు కోట్ల మొక్కలు నాటారు ఇప్పటి వరకు. సో ప్రభుత్వం చాలా అత్యధిక ప్రాధాన్యం ఇచ్చింది. మనం చూసే ఉంటాము, Telangana ప్రాంతం అంతా అటవీ విస్తీర్ణం పెరిగింది, గ్రామాలలో విస్తీర్ణం పెరిగింది. తర్వాత ప్రభుత్వం దీన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం తీసుకున్నందుకు నర్సరీలను ఏర్పాటు చేసింది. సో ఆల్మోస్ట్ మన Telangana లో ప్రతి గ్రామ పంచాయతీలో ఒక నర్సరీ ఉంది. దాదాపు పద్నాలుగు వేల ఎనిమిది వందల పైన చిలుకు నర్సరీలు ఉన్నాయి Telangana ప్రభుత్వం మన మన రాష్ట్రంలో.
సో దీనివల్ల ఏమైందంటే గత పది తొమ్మిది పది సంవత్సరాల నుంచి దాదాపుగా మన forest as per forest survey India లెక్కల ప్రకారంగానే మనకు దాదాపుగా ఒక five point two five point three యావరేజ్గా Telangana ఈ ఈ ఫారెస్ట్ కవర్ పెరిగింది. Green cover area around six point five percent and above మన గ్రీన్ కవర్ కూడా పెరిగింది గత పది సంవత్సరాల పది సంవత్సరాల నుంచి.
ఓకే.
దీని కంటిన్యూస్ ప్రాసెస్గా భాగంగానే ఇప్పుడు ఈ ఈ సంవత్సరము మన Telangana ప్రభుత్వం ఏం చేస్తుందంటే వన మహోత్సవం అనే తో ఒక ఇరవై కోట్ల మొక్కలు ఈ సంవత్సరం నాటాలని లక్ష్యం తీసుకొని ఆల్రెడీ రీసెంట్గానే గవర్నమెంట్ లాంచ్ చేసిన ప్రోగ్రామ్ ఇది.
ప్రారంభించారు.
సో గత ప్రభుత్వం చేసిన ప్రోగ్రామ్ను కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. బట్ అక్కడికి ఇక్కడికి కొంచెం ఏంటంటే ఇప్పటికి కూడా అప్పటికి ప్రభుత్వంలో ప్రజల భాగస్వామ్యం చాలా ఇంపార్టెంట్ ఉంటుండే, చేశారు. బట్ ఇంకా అనుకున్న దాని స్థాయిలో మనకు ప్రజల భాగస్వామ్యం ఇంకా దొరకలేదు మనకు.
ఓకే
సో ఇప్పుడైనా ఏంటంటే ప్రభ ప్రజల అంటే ప్రతి గవర్నమెంట్ ప్రో ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ను ప్రజలకు వీలైనంత వరకు అర్థం చేసి వాళ్ళని భాగస్వామ్యం చేయాలా.
ఓకే
ప్రభుత్వం ప్రజలతో పాటు ఏదో ఏదైతే మన ఎన్జిఓస్ కానీ ఏవైతే ఉన్నాయో నాన్ ప్రాఫిట్స్ ఉన్నాయో వీళ్ళ సహకారం కూడా చాలా important.
అవును. Okay sir. Okay Prasanna Kumar గారు, అంటే ప్రభుత్వం ఇరవై ఇరవై కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే దానికి అనుగుణంగా కార్యాచరణ ఏ విధంగా ఉంది? అంటే ఎన్ని నర్సరీలను సిద్ధం చేసినట్టుగా కనిపిస్తుంది మీ పరిశీలన ప్రకారం? అదేవిధంగా ఏ ఏ ఏ జాతుల మొక్కలు అందుబాటులో ఉన్నాయి?
డిస్ట్రిక్ట్ నర్సరీలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ అందుబాటులో ఉన్న నర్సరీస్ లో మనకి సుబాబుల్, వేప, ఉసిరి, ఆ దాన్ని ఏమంటారు మన పొంగామియా, ఈ రకమైన చెట్లు మన మనకి అందుబాటులో ఉన్నాయి ఈ ప్రతి నర్సరీలోను. అట్లాగే నల్ల తుమ్మ కూడా అందుబాటులో ఉంది. ఈ ఆ గానుగ మొక్కలు, పొంగామియా అంటే ఇందాక అనుకున్నట్టు గానుగ మొక్కలు, ఈ మొక్కలు తో పాటు నేరేడు, మద్ది ఇలాంటివి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రాంతాన్ని బట్టి అక్కడ ఏ చెట్లు పండు పండుతాయో, ఏ చెట్లు పెరుగుతాయో అక్కడ అక్కడ నేల పరిస్థితిని బట్టి అక్కడ నర్సరీలో ఈ చెట్లని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
అయితే ఓకే ప్రసన్న కుమార్ గారు, అంటే గతంలో చూస్తున్నట్లయితే కొన్ని మొక్కలు, ముఖ్యంగా కోనోకార్పస్ వంటి మొక్కలు పర్యావరణానికి నష్టం కలిగించాయని ఒక విమర్శలు వచ్చాయి. కాబట్టి ఈసారి అంటే మొక్కల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం?
మొక్కల ఎంపిక బేసికలీ ఆ ప్రాంతంలో అక్కడ ఉండే వర్ష పరిస్థితిని బట్టి ఏవి పెరుగుతాయో అట్లాంటి మొక్కల్ని మనం నాటాలి. అట్లాంటి మొక్కల్ని అందుబాటులో తీసుకొస్తున్నారు. ఈ కోనోకార్పస్ పరిస్థితి మనకి అర్థమైంది కాబట్టి కోనోకార్పస్ని మన ఇప్పుడు సప్లై చేయట్లేదు. ఎక్కడ ఏ ఫారెస్ట్ నర్సరీలో కూడా మనకి కోనోకార్పస్ అవైలబుల్గా లేవు.
ఉమ్.
సో అయితే పార్కుల్లో, నగరంలో, నగరాల్లో అయితే మనం పండ్ల జాతి చెట్లు కూడా మనం పెంచుకోవచ్చు.
ఉమ్.
అదే అటవీ ప్రాంతంలో అయితే అక్కడ అటవీ జంతువులకి ఆవాసమైన జంతువులు, పక్షులకి ఆవాసమైన జాతుల్నే పెంచాలి.
ఉమ్.
నీడ నీడనిచ్చే చెట్లు మనం రోడ్ల పక్కన పెంచుకుంటాం. సో ఏ ఏ ప్రా ఏ ప్రాంతానికి అర్బన్ ఏరియాస్కి, నగర ప్రాంతాలకి అనువైన చెట్లని నగర ప్రాంతాల్లో, అలాగే చెరువు గట్లు, గ్రా మైదానాలు ఉంటే అక్కడ ప్రాంతాలకి అక్కడ సరిపోయేటట్టుగా ప్రాంతానికి అనువైన మొక్కల్ని అక్కడ అవైలబుల్గా ఉంచారు ఫారెస్ట్ నర్సరీలో.
ఉమ్. ఉమ్. ఓకే సార్ కరుణాకర్ గారు, అయితే మనం గతంలో కూడా చాలా మీరు అన్నట్టుగా పదేళ్ళుగా అనేక మొక్కలు నాటారు, అంతకుముందు కూడా నాటుతూనే ఉన్నారు. అయితే ఈ మొక్క మొక్కలు నాటిన తర్వాత దాని పరిరక్షణ విషయంలో సరైన శ్రద్ధ వహించడం లేదు, నిర్లక్ష్యం కనిపిస్తుందని విమర్శలు ఉన్నాయి. కాబట్టి ఆ మొక్క పెరిగే వరకు కూడా, చెట్టుగా విస్తరించే వరకు కూడా దానికి ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ఇప్పటికైనా గత అనుభవాలతో ప్రభుత్వం చేయాల్సిన అవసరాలు ఏంటి?
బేసిక్గా నంబర్స్ చాలా ఇంపార్టెంట్ అని, ఓన్లీ మనము నంబర్స్ ఎంత ఎంత నంబర్స్ పెడుతున్నాము, ఎన్ని కోట్ల మొక్కలు పెడుతున్నాము, ఇరవై కోట్లు, వంద కోట్లు, ఇన్ని మొక్కలు పెట్టిన నంబర్స్ మీది కన్నా మనము వాటిని పరిరక్షణ, మీరు అన్నట్లు ఒకటి ప్లాంటేషన్తో పాటు నర్చరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో మన దగ్గర ఉన్న లిమిటెడ్ రీసోర్సెస్ ఉన్నాయి. లిమిటెడ్ రీసోర్సెస్లో నర్చరింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మొక్కలు నాటినప్పుడు అవెన్యూ ప్లాంటేషన్ అని మొక్కలు నాటుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అర్బన్ ఏరియాలో కానీ లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా కానీ ఈ మొక్కలు నాటేటప్పుడు ఏమవుతున్నారంటే మొక్కలు నాటడానికి ప్లేస్ మాత్రం చూస్తున్నారు, ఏదో ఫట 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 రోడ్ ఎంబడి నాటుతున్నారు, పైన ఎలక్ట్రిసిటీ ఏదో ఉంటుందన్నమాట. సో ఆ పైన ఎలక్ట్రికల్ తీగలు ఉండగానే ఒక one one and half year two years తర్వాత ఏమైపోతుంది అంటే దాన్ని మళ్ళీ కొట్టడము, దానివల్ల ఏమైపోతుందంటే చిన్న వర్షము చిన్న గాలి వచ్చినా కానీ మొత్తము డిస్టర్బ్ అయిపోయి ఆ వైర్లంతా ఇదిగా అయిపోయి ఏమవుతుందంటే కరెంట్ పోవడము, కరెంట్ పోల్ పడిపోవడం ఏమని జరుగుతున్నాయి. సో ఫస్ట్ మొక్కలు నాటేటప్పుడు ఒక పద్ధతిని అనుసరించాలి, number one. Number two, local native species చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ప్రసన్న కుమార్ గారు వారు అన్నట్లు ఎక్కడ ఏ మొక్కలు నాటాలి, పర్పస్ ఏంటి, అసలు మనం ఇక్కడ నీడ కోసం నాటుతున్నామా, పశుగ్రాసం కోసం నాటుతున్నామా, లేకపోతే వైల్డ్ లైఫ్ కోసం నాటుతున్నామా. ఇప్పుడు చెట్లని ఇప్పుడు మనం అంతా ఏం చేసినామంటే ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ పొలాలలో అన్నిట్లల్లో కూడా గట్లపైన చాలా వరకు మంచి మంచి చెట్లు ఉంటుండే. అంటే దానివల్ల ఏమవుతుందంటే వైల్డ్ లైఫ్ కోసము ఆ చెట్ల వల్ల దానికి ఫుడ్ ఇదంతా దొరుకుతుండే అప్పుడు. ఇప్పుడు ఆల్మోస్ట్ Telangana లో ఏమైపోతుందంటే నీళ్ళు కోసం అంతా వరి మొత్తం వీలైనంత వరకు ఈజియెస్ట్ పంటలు పండిస్తున్నారు, హార్టికల్చర్ క్రాప్స్ లేనే లేవు.
తర్వాత ఏమవుతుందంటే ఈ పొలాలలో ఉన్నటువంటి ఇప్పుడు అగ్రికల్చర్ ఎక్కువ చేయడం ఎక్కువ అయిపోయింది, అంటే విస్తీర్ణం పెరిగింది అనమాట. ఉండే ల్యాండ్ ఇంతకుముందు కొంచెం పోరంబోకు ల్యాండ్ ఉంటుండే, లేకపోతే గ్రేజింగ్ కోసం ఉంటుండే. అంటే పశువులు ఊర్లలో పశువులు పెట్టడానికి, మేత పెట్టడానికి దానికోసం వెళ్ళి పశువులు తిరిగి తెస్తుండే. ఇప్పుడు అంతా పశువుల పర్సంటేజ్ అంతా తగ్గిపోయి ఉండడం వల్ల ఇప్పుడు మెకనైజేషన్ అయిపోయి గ్రేజింగ్ కోసం లేదు ప్లేస్. ఆ గ్రేజింగ్ కోసం ఉన్న ప్లేస్లోనే lot of local native species ఉంటుండే, ఇప్పుడు అట్లాంటి ఏమీ లేదు. సో ఎక్కడ ఏ మొక్కలు పెట్టాలనేది ఫస్ట్ టార్గెట్ ఉండాలి. పెట్టిన తర్వాత దాన్ని ఎంకరేజ్ చేయడం ఎట్లా, ఎందుకంటే అట్లీస్ట్ గత హరి హరితహారంలో చాలా వరకు గవర్నమెంట్ స్ట్రిక్ట్ పెట్టింది అనమాట. గ్రామీణ ప్రాంతాలలో ఈ సర్పంచులు కానీ లేకపోతే ఇంకెవరికైనా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మినిమం ఉండాలా మీరు సర్వైవల్, ఒకవేళ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సర్వైవల్ లేకపోతే వాళ్ళని సస్పెండ్ చేస్తామనే స్టేజ్లో కూడా తీసుకొచ్చారు. అంటే ఇంతకు ముందు కన్నా మెరుగ్గానే జరిగింది, జరగడం కార్యక్రమం మెరుగ్గా జరిగింది. ఇప్పటివరకు ఈ మన మీడియా ద్వారా ప్రభుత్వం కూడా చాలా వరకు ప్రజలలో ఒక అవగాహన కార్యక్రమాలు అయితే చేయడం మొదలుపెట్టింది. ఇంతకుముందు క్యాటిల్ పాపులేషన్ గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ ఉంటుండే, ఉత్తగానే మొక్కలు పెట్టంగానే తినేస్తుండే, ట్రీ గార్డ్ లేకుండా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మెరుగైంది. అంటే ఎందుకంటే first foremost important cattle population విలేజ్లలో తక్కువైపోయింది. సో దానితో పాటు ఏమైపోతుందంటే ట్రీ గార్డ్ కానీ ఇంకోటి కానీ ఏదైతే పెట్టాల్సిన అవసరం ఉందో జస్ట్ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉండి జస్ట్ బేసిక్ అయిపోతే సరిపోతుంది.
పోతుంది.
అయినా కానీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇప్పటివరకు లేదు. ఇప్పుడు ఈవెన్ ప్రభుత్వ లెక్కల ప్రకారంగా అబోవ్ సిక్స్టీ పర్సెంట్ సర్వైవల్ అంటున్నారు, అంటే ఫార్టీ పర్సెంట్ వరకు పెట్టిన మొక్కలు పోతున్నాయి ఇనీషియల్ టైంలో.
పోతుంది.
మళ్ళీ రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నారు, చిన్న అభివృద్ధి పేరుతో అని చెప్పాను కదా, ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత మొక్క పెరిగిన తర్వాత నేను కరెంటు కోసం అని కట్ చేయడం ఇట్లాంటిదన్నీ చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. సో మనం తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే మొక్కలు పెంచడంలో ఎక్కడ స్పేస్ ఎక్కడ పెంచుతున్నాము, ఎందుకోసం పెంచుతున్నాము, ఎన్ని సంవత్సరాల కోసం దీన్ని పెంచాలా. ఇప్పుడు మన ఇంకోటి ఏంటంటే కేవలం అటవీ ప్రాంతాలలో లేకపోతే వ్యవసాయ అనువైనటువంటి కాకుండా ప్రాంతాలలో కాకుండా trees outside forest initiative కూడా చాలా ఇంపార్టెంట్. మనం భారతదేశంలో కలప విచిత్రంగా మనం ఇంపోర్ట్ చేస్తున్నాం, ప్రతిదీ ఇంపోర్ట్ చేస్తున్నాం. సో దీనివల్ల ఏమైపోతుందంటే వ్యవసాయ ఆధారిత కొన్ని కలప మొక్కలు ఉంటాయండి, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపల మనకు ఆదాయం వచ్చేది ఉంటుంది. ఈ మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో కూడా పర్యావరణంలో కొంచెమైనా కొంచెం దాని యొక్క సమతుల్యాన్ని కాపాడడంలో ఒక పాత్ర వహిస్తుంది అనమాట.
ఓకే,
సో మొక్కలు నాటడము, నాటిన తర్వాత వాళ్ళని నర్చర్ చేయడము చాలా ఇంపార్టెంట్.
కాపాడు. ఎస్
అప్పుడే మనము అనుకున్న లక్ష్యాలను ముందలు తీసుకుపోగలుగుతాం.
ఎస్ ఓకే ప్రసన్న కుమార్ గారు, మన దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ అంటే అడవుల పెంపకం, అదేవిధంగా సహజ వనాలు, ఉద్యానవనాల విస్తరణలో ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానం ఏ విధంగా ఉంది? ఇంతకుముందు కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ మొత్తం ప్రక్రియలో ప్రజల భాగస్వామ్యం, ఎన్జిఓల ప్రమేయం, వీటన్నిటిని ఏ విధంగా కనిపిస్తుంది?
శ్రద్ధతోటి ఆ- ఆ అధికారులు ప్రయత్నం చేసినా దీనికి ప్రజల భాగస్వామ్యం చాలా అవసరం. ఇప్పుడు ఆ, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే ఒక చెట్టు నాటు, ఒక మొక్క నాటడం, దాన్ని చెట్టుగా పెంచడం, ఏ సైజులో దాన్ని ఎంతవరకు దానికి సపోర్ట్, ఎట్లాంటి సపోర్ట్ ఇవ్వాలి అనేది ఇవన్నీ ప్రజలందరికీ అంత లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు. ఏదో ఉపాధి హామీ పథకంలో చెట్టు చెట్టు కోసం ఒక గుంత తవ్వుతున్నారు. ఆ గుంత ఏ ఏ పరిమాణంలో గుంత తవ్వుతున్నారు? అట్లీస్ట్ రెండు ఘనపు అడుగుల సైజు మనకి గుంత తవ్వాలి చెట్టు నాటాలి అంటే. అలాగే ఒక చెట్టు అట్లీస్ట్ రెండు మీటర్ల దాకా మనం నర్సరీలోనే పెంచి అప్పుడు ఇస్తే అది బయట తట్టుకోగలిగిన శక్తి ఉంటుంది. ఎట్లయితే తల్లి దగ్గరే రెండేళ్ల దాకా పిల్లలు పెరిగిన తర్వాత వేరే వాళ్ళు ఎవరైనా ముట్టుకున్నా పట్టుకున్నా ఏం డిఫరెన్స్ పడదు, అలాగే రెండేళ్ల దాకా రెండు మీటర్ల దాకా ఆ చెట్టుని మనం నర్సరీలోనే పెంచి బయట మనం నాటాలి. ఇంకోటి, ఆ ప్రతి నాటిన ప్రతి చెట్టుకి రెండు మీటర్ల ఊతకర్ర కూడా ఉండాలి. ఆ ఊతకర్ర ఉన్నప్పుడే ఆ చెట్టు నిలబడుతుంది. మనం పెట్టేశాము, అయిపోయింది, వెళ్ళిపోయామంటే అది దాంట్లో సర్వైవల్ రేటు ఉండదు. ఇందాక అనుకున్నట్టుగా మనం అరవై ఐదు శాతము, మళ్ళీ తర్వాత చాలా చెట్లు మొదటి పుట్టినరోజు జరుపుకోవట్లేదు. అది తర్వాత మనం మళ్ళీ బాధపడ్డం. ప్రతి సంవత్సరం మళ్ళీ ఆ అదే అదే ప్రదేశంలో మళ్ళీ వన మహోత్సవం చేసుకుంటున్నాం, అదే ప్రదేశంలో మళ్ళీ చెట్లు నాటుకుంటున్నాం, అదే నంబర్ మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఇలా కాకుండా ఉండాలంటే ప్రజలు దాంట్లో భాగస్వామ్యం చేసినప్పుడు అట్లీస్ట్ ప్రతి చెట్టుకి అట్లీస్ట్ వంద రూపాయల ఖర్చు ఉంటుంది. ఉట్టిగా చెట్టు పెరిగిపోదు. దాని చుట్టూ మనం దానికి దాన్ని బతకడానికి సాయం చేయాల్సి ఉంటుంది. ఇది ప్రజలు గనక భరించలేకపోతుంటే గనక, అంటే ఎక్కడైతే మనం నాటుతున్నామో అక్కడికి వెళ్ళి ప్రజల భాగస్వామ్యం లేకపోతే చెట్టుకి మనం వంద రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీ అయితేనే ఆ చెట్టు బతుకుతుంది అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇరవై కోట్ల చెట్లు నాటాలి, పెంచాలి అంటే దానికి మనం అట్లీస్ట్ రెండు వేల కోట్ల రూపాయలు మనం డబ్బు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉండాలి దాని సంరక్షణ కోసం. అది కాకుండా మనం చెట్లు మాత్రమే నాటాము, ఒక సీడ్లింగ్ మాత్రమే మనం ఇచ్చాము, దాన్ని నాటేసాము, చిన్న గుంత తవ్వామంటే అది నిలబడి నిలదొక్కుకోలేదు. సో ఈ విషయాల్లో ప్రజలకి చెట్లు నాటాలి అనే అవగాహన ఉంది, చెట్లు అవసరం అనే అవగాహన ఉంది, కానీ చెట్టు ఎట్లా నాటాలో దాన్ని ఎట్లా సంరక్షించుకోవాలి అనే అవగాహన ప్రజలకి లేదు. ఈ అంటే ప్రజలకి ఉండే అవగాహన, ప్రజల అవగాహన ఎక్కడ ఉపయోగపడుతుంది? నివాస ప్రాంతాల్లో ఒకవేళ మనం చెట్లు నాటుతుంటే అక్కడ ప్రజల అవగాహన, ప్రజల తోడ్పాటు అవసరం అవుతుంది. కానీ నివాస ప్రాంతం కాని ప్రదేశాల్లో అయితే ఇన్స్టిట్యూషన్స్లో, హాస్పిటల్స్లో, స్కూల్స్లో, కాలేజెస్లో, లేకపోతే పెద్ద ఫ్యాక్టరీస్లో, పెద్ద వ్యవస్థల్లో అయితే ఆ వ్యవస్థల వాళ్ళకి అవగాహన కావాలి. అంటే మనం టార్గెట్ పెట్టుకుని గ్రూప్స్ వైజ్ మనం ఐడెంటిఫై చేసిన గ్రూప్స్ వైజ్ పరిశ్రమల వాళ్ళకి ఇది ఎట్లా పెంచుకోవాలి అనో, లేకపోతే స్కూల్స్ వాళ్ళకి, కాలేజెస్ వాళ్ళకి ఎట్లా పెంచుకోవాలి, ప్రభుత్వ స్థలాలు ఉన్న చోట ప్రభుత్వాలకి ఎలా పెంచుకోవాలని, అంటే ప్రతి వాళ్ళకి చెట్టు నాటడం వరకే కాదు పెంచడం అనే విషయం మీద పూర్తి స్థాయి అవగాహన ఈ రోజు కూడా లేదు.
ఆ.
దాంతోటే మనకి Survival rate ఉండట్లేదు.
Okay.
సర్వైవల్ రేట్ పెరగడానికి మనం పెరగాలి అనుకుని ఎక్కువ రోజులు ఎక్కువ చెట్లు ఎక్కువ కాలం బతకాలి అని, లేకపోతే నాటిన ప్రతి చెట్టు నాట పెరగాలి అని మనం దానికి ఆ, ఇట్లా స్లోగన్స్ ఇస్తే సరిపోదు.
Yes.
దాని దానికి చేయాల్సిన పనుల మీద ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేది ఉండాలి.
Yes.
ప్రతి చోట ఇట్లా మనం నా స్టెప్ బై స్టెప్, ఈ స్టెప్ లో ఫస్ట్ స్టెప్ లో ఏం చేయాలి, సెకండ్ స్టెప్ లో ఏం చేయాలి, నీళ్ళు ఎట్లా, దానికి దాన్ని కాపాడుకోవడం ఎట్లా జంతువుల నుంచి, ఇవన్నిటి మీద పూర్తి స్థాయి అవగాహన ఒక ప్రొసీజర్ అనేది అందరి చేతిలో లేదు.
Okay. Okay
అది ఉన్న చో ఉన్నప్పుడు అందరికి చేరినప్పుడు మనం చెట్లని ఎక్కువ కాలం బతికించవచ్చు అనిపిస్తుంది.
okay sir. ఓకే కరుణాకర్ గారు, అసలు ఈ జనాభా ప్రాతిపదికన మొ చెట్లు ఏ విధంగా ఉండాలనే దానిపైన ఒక శాస్త్రీయ విధానం ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా కర్ణాటకలో ఈ మొక్కలకు సంబంధించి, చెట్ల పెంపకానికి సంబంధించి అనుసరిస్తున్న విధానం ఏంటి?
జనాభా ప్రాతిపదికనంటే డిపెండ్స్ ఆన్ the ఎక్కడెక్కడ ఉన్నారనే దాని మీద ఉంటుందండి బేసిక్గా.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ గ్రామీణ ప్రాంతాలలో నివసించే వాళ్ళ యొక్క పదార విధానం వేరు, అర్బన్ లైఫ్ వేరు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనతో పాటు ఇక్కడ మనుషుల కన్నా ఎక్కువ వెహికల్స్ ఎక్కువైపోయినాయి, అంటే కాలుష్యాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. యావరేజ్గా మనం మనం అనుకుంటే ఒక్క మనిషికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను చెట్లు మినిమం అవసరం అండి ఇప్పుడు అర్బన్ ఏరియాలలో. ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్తాం కదా, ఒక్క మనిషి యావరేజ్గా ప్రతి సంవత్సరము రెండు వందల ఎనభై లీటర్ల ఆక్సిజన్ కన్జ్యూమ్ చేస్తారు యావరేజ్గా. సో ఇది ఒక మెచ్యూర్డ్ చెట్టు ఒకటి ఉన్నదనుకోండి, ఒక మెచ్యూర్డ్ చెట్టు ఒక ఎనిమిది పది సంవత్సరాలు కొంచెం మెచ్యూర్డ్ ఉంటుంది అనుకో, అది దాదాపు మీకు వంద లీటర్ల వరకు మీకు ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో మీరు మనము ఒక మనిషి యొక్క ఆక్సిజన్ కంపన్సేట్ కంపన్సేట్ చేయాలంటే దాదాపు మినిమం మూడు చెట్లు కేవలం మెచ్యూర్డ్ చెట్లు ఉండాలి మనిషికి. అదే మా మేము ఇంతకుముందు గత ఎనిమిది సంవత్సరాల గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనే ఒక కాన్సెప్ట్లో each one plant three nurture three years. Nurturing అనేది చాలా మాది ninety eight percent nurture rate ఉన్నది. కారణం ఏంటంటే జనాలు వాలంటరీగా ఇది చేస్తున్నారు. సో దీంట్లో భాగంగానే మనము మన కారు ఉంది, లేకపోతే మనం ఏసీలు యూజ్ చేస్తున్నాం అర్బన్ స్పేసెస్లో, దాదాపు పన్నెండు నుంచి పదిహేను చెట్లు మినిమం ఉండాలి. అప్పుడు మాత్రమే కొంచెమో గొప్పనో కొంచెం ఇది ఉంటుంది. కాబట్టి మనము అర్బన్ స్పేసెస్ పెరుగుతున్నాయి స్లోగా రోజు రోజుకు. మనం ఏమైందంటే గ్రీన్ స్పేసెస్ అంతా సింక్ అయిపోతుంది. మీరు అన్నారు ఇప్పుడు ఏది కర్ణాటకలో పార్కింగ్ స్థలాల్లో ఏదన్నా అంటే కర్ణాటకలో ఒక ట్రీ కవర్ ఎన్హాన్స్మెంట్ పాలసీ రెండు వేల పదహారు అని కర్ణాటక గవర్నమెంట్ ఒకటి కొత్తది ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. సో దీంట్లో అర్బన్ స్పేసెస్లో ఎవరంటే ఎవరు ఇష్టం వచ్చినట్లు ట్రీ ఫిల్లింగ్ చేయకూడదు. అంటే ఎట్లా మాకు ఇల్లుకు అడ్డం వస్తుంది, కట్టడానికి అడ్డం వస్తుంది అని చెప్పేసి చెట్టు కొట్టకూడదు. చెట్టు ఉంటే ఒక ఇల్లు కట్టాలంటే చెట్టును భాగంగా చేసుకుని ఇల్లు. మీరు బెంగళూరులో చూడండి, ఎంత ఓల్డ్ ఏజ్ ఓల్డ్ అంటే ఎంత ఏజ్ ఓల్డ్ చెట్లు, వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు అటువంటి చెట్లు దొరుకుతాయి అక్కడ మనకు. కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ అక్కడ కానీ ఎట్లాంటి దొరకదనమాట. కారణం ఏంటంటే మనం వీలైనంత వరకు చెట్లు కొడుతూనే ఉన్నాం. తర్వాత కర్ణాటక గవర్నమెంట్ ఒక పాలసీ యూజ్ చేసింది అనమాట. ఏంటంటే అరణ్య కృషి ప్రోత్సాహ యోజన అని ఒక కార్యక్రమాన్ని వాళ్ళు లాంచ్ చేశారు, ఒక పాలసీ. దీంట్లో ఏంటంటే అరణ్య కృషి ప్రోత్సాహ యోజన అనే కార్యక్రమం ఏంటంటే ఎవరైతే రైతులు కానీ లేకపోతే ఎవరైనా చెట్లు నాటుతారో దాన్ని నర్చర్ చేయడానికి కొంచెం బడ్జెట్ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇయర్ ఒక twenty five rupees, second year ఒక twenty five rupees, third year ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్, అట్లా మూడు నాలుగు సంవత్సరాలలో ప్రసన్న కుమార్ గారు ఇప్పుడు అన్నట్లు అట్లీస్ట్ ఒక వంద రూపాయలు దాన్ని నర్చర్ చేయడానికి మినిమం బడ్జెట్ ఉంటుంది. సో అట్లా అరణ్య ప్రోత్సాహ యోజన అనేది ఎప్పుడైతే మనం కూడా మొదలు పెడితే ఎక్కడ కూడా చెట్లను అనవసరంగా కొట్టడం అనేది జరగదు. ఈవెన్ ఇప్పుడు పార్కింగ్ ప్లేస్లలో కూడా ఇప్పుడు మనకి ఏదైనా చిన్న రోడ్ అడ్డం వచ్చినా మన దగ్గర చూసారు, అఫారెస్టేషన్ కన్నా డీఫారెస్టేషన్ ఎక్కువ అయిపోతుంది. మనం కట్టుకున్న ప్రాజెక్ట్ స్థలాలలో కూడా ఎక్కడైతే ప్రాజెక్ట్ కడుతున్నామని చెప్పి ప్రాజెక్టులలో వీలైనంత వరకు మొక్కలు ఏది అడ్డం వస్తే అది కొట్టేస్తూ పోతూనే ఉన్నాం.
Okay okay okay
So that is not right way అనమాట. సో ఒకటేమో ప్రోత్సాహం చేయాలి, మనం మొక్కలు నాటుతున్నాం కానీ దానికి మళ్ళీ చూస్తలేము, ఏది చేస్తలేము.
okay yes sir.
so అది చాలా ఇంపార్టెంట్ అండి.
Okay Prasanna Kumar గారు, పట్టణాల్లో అర్బన్ ఫారెస్ట్లు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రకృతి వనాలను విస్తరించడానికి ఎలాంటి కార్యాచరణ అవసరం? ముఖ్యంగా సార్ అన్నట్టు అన్ని ప్రాంతాల్లో అన్నీ ఉండవు కాబట్టి ఇటు చెరువు గట్లు కానీ, గనులు కానీ, ప్రభుత్వ ఖాళీ భూముల్లో ఎలాంటి ఎక్కడ ఎలాంటి మొక్కలు అవసరం?
ఇప్పుడు ఈ చెరువు శిఖంలో అయితే మనకి నల్లతుమ్మ, నీటి కడిమి, బట్ట కణువు, నేరేడు, ఏరు మద్ది ఇలాంటి మొక్కలు మనకి చెరువు శిఖం భూముల్లో అయితే ఉపయోగపడతాయి. వాటిని మనం పెంచుకోవాలి, వాటిని నాటుకోవాలి. అదే మనం గనులు, కాలువలు అయితే అక్కడ మనం రావి, వేప, మర్రి, నమినార ఇట్లాంటి చెట్లని మనం పెంచుకోవాలి. అదే మనం అర్బన్ ఏరియాస్లో, మన నగర ప్రాంతాల్లో అయితే మనం అట్లాంటి చెట్లతోటి అనుబంధం పెరగడం కష్టం కాబట్టి మనం పండ్ల జాతి చెట్లు, అలంకరణ జాతి చెట్లు, ఔషధ జాతి చెట్లు వీటిని నాటితే వీటితోటి మనకి ఆ అనుబంధం ఏర్పడుతుంది. అంటే చెట్టుతోటి, చెట్టు దగ్గర చెట్టు చుట్టూ ఎవరు ఉంటారో వాళ్ళకి ఆ చెట్టుతోటి అనుబంధం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే వాళ్ళ అవసరాలకి లేకపోతే వాళ్ళ జీవనానికి కనెక్ట్ అయితే. అడవిలో ఉండే జంతువులకి జీవనానికి అక్కడ పనికొచ్చినట్టు ఉండాలి. అట్లాగే చెరువు గట్టు మీద ఎట్లాంటి చెరువు గట్టుని మనం దృఢంగా గట్టిగా గట్టిగా చేయడానికి ఏ చెట్టు అవసరమో ఆ చెరువుకి సరిపోయినట్లాంటివి అక్కడ నాటుకోవాలి. అదే మనం పట్టణ ప్రాంతాల్లో అయితే మన పూల చెట్లు, పళ్ళ చెట్లు ఉంటే కనుక మనం పూల మొక్కలు, పళ్ళ పళ్ళ చెట్లు ఉంటే వాటి పట్ల మనకి ప్రేమ ఏర్పడుతుంది. వాటితోటి మనం ఆ సంబంధం దృష్ట్యా వాటిని కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. అట్లాగే factories అట్లాంటి చోట అయినప్పుడు మనకి నీడనిచ్చే చెట్ల మీద మనం ఫోకస్ చేయొచ్చు.
Okay
అంటే ఏదే ఏ పని చేసినా సరే దాంట్లో చెట్టు నాటడంతో పాటు దాన్ని సంరక్షించడానికి కూడా వాళ్ళ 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 కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్ తీసుకుని మనం నాటితే అది ఆ కమిట్మెంట్ దేని మీద ఆధారపడి ఉంటుంది, దాంతో ఉండే సంబంధాన్ని బట్టి కమిట్మెంట్ ఏర్పడుతుంది. ఆ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుని మనం కమిట్మెంట్ బేస్డ్ మనం ప్లాంటేషన్ ప్రమోట్ చేస్తే కనుక అవి సస్టైన్ అవ్వడానికి అవకాశం చాలా ఉంటుంది.
okay yes sir, okay okay Karunakar గారు, మొత్తం మీద దేశంలో ముప్పై మూడు శాతం బాగా భూభాగం అంతా కూడా పచ్చదనం ఉండాలని ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఏం చేయాలి? ఇందులో ప్రభుత్వం జియో ట్యాగింగ్, సీడ్ బాల్స్ అంటున్నారు. ఆ విధానాలు ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తాయి?
యాక్చువల్గా మనం అదే అంటామండి, if you measure and you manage అనమాట. అంటే మనం ఏం మొక్కలు పెడుతున్నాం, ఇప్పుడు రెండు వందల కోట్లు పెట్టినామా మూడు వందల కోట్లు పెట్టినామా అని ఒక నంబర్స్ ఉన్నాయి. కానీ అసలు ఆ పెట్టిన మొక్కలు ఏమైనాయి అనేది మనం మెజర్ చేయాలి. వాటిని మరి దాని గ్రోత్ని మెజర్ చేయాలా, ఎక్కడైతే ఉందంటే జియో ట్యాగింగ్ అనేది ఇప్పుడు, ఎందుకంటే we have a technology, advance టెక్నాలజీలో ఉన్నాం మనం.
ఓకే, yes okay, క్లుప్తంగా కంక్లూడ్ చేయండి sir.
So ఎప్పుడైతే మనము జియో ట్యాగింగ్ చేయడము విత్తన బంతులలో వేస్తున్నాం అనుకోండి, ఎక్కడైతే ఆవాసాలు ఉన్నాయి కదా, అంటే ఈ అడవి ప్రాంతాలలో కానీ ఎక్కడైనా పాసిబిలిటీ ఉన్నా న్యాచురల్గా గ్రో అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఇదిగా ఉంటుంది.
Yes, okay ఓకే
జియో ట్యాగింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్ల మనం మెజర్ చేయగలుగుతాము, మేనేజ్ చేస్తే మేనేజ్ చేయగలుగుతాము.
okay okay sir, okay, thank you sir, thank you చర్చలో పాల్గొన్నందుకు thank you sir. ఇది అంటే వన మహోత్సవం అనేది ఒక గొప్ప లక్ష్యంతో ప్రభుత్వం ప్రారంభించింది. దీనిలో ప్రజలందరూ భాగస్వామ్యం అయినట్లయితే పచ్చదనం పెరిగి ఖచ్చితంగా ప్రయోజనాలు ప్రజలందరికీ ఉపయోగంగా ఉంటుందని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Prathidwani.